మల్లాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దర్శన మోహన్ గారితో మనం ప్రత్యేకంగా మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
చెప్పండి సార్, ఈ మల్లాపూర్ గ్రామానికి మీరు ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, అసలు ఏంటి?
నమస్కారం అండి. నా పేరు దర్శనం మోహన్. మల్లాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను నిల్చోవడం జరిగింది. నా గ్రామ ప్రజల సపోర్ట్ ద్వారా, వారి యొక్క ఆశీస్సులు నా పైన ఉంచడం వల్ల, వారి యొక్క కృతజ్ఞతలు కానీ వాళ్ళ సోదర భావంతో నన్ను గుర్తించి నువ్వు ఉంటే బాగుంటుందని నాకు సపోర్టర్గా ఉన్న నా గ్రామ ప్రజలకు అందరికి చేయి చేయనెత్తి నమస్కరించి నా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే గ్రామంలో ఉన్న నిరుద్యోగులు ఏదైతే కుటుంబంలో ఒక చదువుకున్న విద్యార్థి ఉన్నప్పుడే ఆ కుటుంబంలో యొక్క మనుగడ అనేది ఎట్లా సాగుతుంది అనేది కూడా అది తెలుసుకోవడానికి మా గ్రామంలో చాలామంది చదువుకొని ఆర్థికంగా లేక చాలా కూడా చదువుకోలేకపోవడం వల్ల కూడా జరిగింది. ఏదైతే ఉందో ఆ నిరుద్యోగ యువత కానీ, ఏదైనా గ్రామ సమస్యల్లో కానీ, వాళ్ళకు డెవలప్మెంట్ స్కిల్స్ కానీ, అలాంటి ఇప్పుడు ఫారెన్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. దానికి టామ్కో అని ఒక కంపెనీ, అది ఒక మన గవర్నమెంట్ వెబ్సైట్ ఉంటుంది. దానివల్ల మనకు కూడా చాలా నేను దానికి సహకరించి వాళ్ళకు సపోర్ట్గా నిలుస్తాను. గ్రామంలో ఏదైనా సమస్యలు, లైట్ కానీ బల్బు కానీ ఏదైనా రాదు అని ఉంటారు. ఏది మళ్ళీ రోడ్లు కానీ డ్రైనేజీ సిస్టమ్ కానీ వాటర్ కొరత కానీ ఏది కూడా లేకుండా, ఒంటరి మహిళలకు కానీ పింఛన్లు రాకపోవడం వల్ల కానీ, వృద్ధులకు పింఛన్లు లేకపోయినా కానీ దానికి ఏదో చేదోడు వాదోడుగా నా వంతు సహకారాలు అందిస్తాను. నా గ్రామ ప్రజలకు ఎల్లవేళ నా కృషి ఉంటుందని నేను నా గ్రామ ప్రజలకు మనవి చేస్తున్నాను. ఈ పార్టీలకు పార్టీలు చూడకండి, పార్టీ వ్యక్తిత్వాలు చూడండి. పార్టీలు ఉంటాయి, రేపు పోతాయి.
అసలు సర్పంచ్ అభ్యర్థికి పోటీలో మీకు సింబల్ ఇస్తారు, మీ గుర్తేంటి?
నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు అండి. నాకు 8 వార్డు మెంబర్లు ఉన్నారు. 6గురికి వచ్చేసి స్టూల్ అండి, ఇద్దరు వ్యక్తులకు వచ్చేసి ఒక స్టవ్ పొయ్యి అండి, ఒకళ్ళకి గౌన్ అండి. ఏదైతే నా గ్రామంలో అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. నా రోడ్డు కానీ సీసీ రోడ్లు కానీ ఇప్పటికి 2.5 దశాబ్దాల కాలం నుంచి ఇప్పటికి కూడా రోడ్లు రావడం లేదు. నా గ్రామంలో చాలా విధులు పనులు చేసే ఉంది కాబట్టి దీనికి నేను సహకరిస్తానని గ్రామంలో తెలియజేస్తున్నాను. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇట్లా కంటిన్యూషన్ పడితే స్లో ఉండదు.
కండిషన్ పడితే.